నమశివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈ మధ్యకాలమున ఎక్కడ పట్టినా ఎవరు చూసినా కరంగులిమాల కరంగులిమాల కరంగులిమాల. ఎందుకంటే సోషల్ మీడియా ప్రభావం చాలా ఎక్కువైపోయింది. అంటే ఎవరు పడితే వాళ్ళు కరంగులిమాల వేసుకుంటే చాలా గొప్పవారైపోతారు అని చెప్పేసి చాలామంది చెప్పడం వలన ఆ కరంగులిమాలకి ఉండేటువంటి ఇది అందరికీ తెలియటం లేదనమాట. ఎందుకు అంటే వాస్తవంగా కరంగులిమాలకి అంత శక్తి లేదు. కానీ కరంగులిమాల కంటే కూడా వెయ్యి రెట్లు శక్తివంతమైనటువంటిది ఒకటి ఉంది. ఏమిటి అంటే రుద్రాక్షమాల. అందుకే మనకి శివమహాపురాణంలో ఒక వాక్యం చెప్పారు రుద్రాక్ష గురించి. రుద్రాక్ష ఉపనిషద్వేద్యం మహారుద్ర త్రయోజ్వలం ప్రతియోగి నిర్ముక్తం శివమాత్రం పదం భజేత్. ఆ కర్ణుణ్ణి సహజ కవచ కుండలాలు ఎలాగైతే రక్షించాయో, ఒక మనిషి రుద్రాక్ష ధరిస్తే సకల విధమైనటువంటి విపత్తుల నుంచి ఆ రుద్రాక్ష మనల్ని రక్షిస్తుంది అని చెప్పేసి శివమహాపురాణం చెప్తుంది. అలాగే పొరపాటున ఎవరి ఒంటి మీద అయితే రుద్రాక్ష ఉండి వారు కానీ మరణిస్తారో, వారు ఎన్ని పాతకమ్ములు చేసినా, ఎన్ని పంచమహాపాతకాలు చేసినా సాక్షాత్తు శివకింకరులు వచ్చి వారిని కైలాసానికి తీసుకుని వెళ్తారు అని చెప్పేసి మనకి శివమహాపురాణం చెప్తుంది. కాబట్టి ఈ కరంగులిమాల అనేటువంటి దాన్ని వదిలేసి చక్కగా రుద్రాక్షమాలని ధారణ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.